Welcome to my channel. మనం ఈ వీడియోలో పాత నిబంధన గురించి క్లుప్త వివరణ తెలుసుకుందాము. అధ్యాయాలు ఎన్ని, గ్రంథాలు ఎన్ని, వచనాలు ఎన్ని, పదాలు ఎన్ని ఉన్నాయి అని తెలుసుకుందాము. ధర్మశాస్త్ర గ్రంథాలు: ఆదికాండము అధ్యాయాలు యాభై, వచనాలు పదిహేను వందల ముప్పై మూడు, ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఏడు పదాలు. నిర్గమకాండము నలభై అధ్యాయాలు, పన్నెండు వందల పదమూడు వచనాలు, ముప్పై రెండు వేల రెండు వందల అరవై ఏడు పదాలు. లేవియాకాండము ఇరవై ఏడు అధ్యాయాలు, ఎనిమిది వందల యాభై తొమ్మిది వచనాలు, ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు పదాలు. సంఖ్యాకాండము ముప్పై ఆరు అధ్యాయాలు, పన్నెండు వందల ఎనభై ఎనిమిది వచనాలు, ముప్పై రెండు వేల తొమ్మిది వందల రెండు పదాలు. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగు అధ్యాయాలు, తొమ్మిది వందల యాభై ఎనిమిది వచనాలు, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఒకటి పదాలు. మొదటి ఐదు కాండాలను ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండములను ధర్మశాస్త్ర గ్రంథాలు అంటారు. వీటిని ఎవరు రాశారు అంటే యోబు గారు ఈ గ్రంథాలను రాశారు. చరిత్ర గ్రంథాలు: యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయాలు, ఆరు వందల యాభై ఎనిమిది వచనాలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది పదాలు. న్యాయాధిపతులు ఇరవై ఒకటి అధ్యాయాలు, ఆరు వందల పద్దెనిమిది వచనాలు, పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు పదాలు. రూతు నాలుగు అధ్యాయాలు, ఎనభై ఐదు వచనాలు, రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది పదాలు. ఒకటవ సమూయేలు గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయాలు, ఎనిమిది వందల పది వచనాలు, ఇరవై ఐదు వేల అరవై ఒకటి పదాలు. రెండవ సమూయేలు ఇరవై నాలుగు అధ్యాయాలు, ఆరు వందల తొంభై ఐదు వచనాలు, ఇరవై వేల ఆరు వందల పన్నెండు పదాలు. ఒకటవ రాజులు ఇరవై రెండు అధ్యాయాలు, ఎనిమిది వందల పదహారు వచనాలు, ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు పదాలు. రెండవ ఒకటవ దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది అధ్యాయాలు, తొమ్మిది వందల నలభై ఒకటి వచనాలు, ఇరవై వేల మూడు వందల అరవై తొమ్మిది పదాలు. రెండవ దినవృత్తాంతములు ముప్పై ఆరు అధ్యాయాలు, ఎనిమిది వందల ఇరవై రెండు వచనాలు, ఇరవై ఆరు వేల డెబ్బై నాలుగు పదాలు. ఎజ్రా పది అధ్యాయాలు, వచనాలు రెండు వందల ఎనభై, ఏడు వేల నాలుగు వందల నలభై ఒకటి పదాలు. నెహెమ్యా పదమూడు అధ్యాయాలు, నాలుగు వందల ఆరు వచనాలు, పదివేల నాలుగు వందల ఎనభై మూడు పదాలు. ఎస్తేరు గ్రంథం పది అధ్యాయాలు, నూట అరవై ఏడు వచనాలు, ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు పదాలు. పద్య పుస్తకాలు గ్రంథాలు. యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయాలు, ఒక వెయ్యి డెబ్బై వచనాలు, పదివేల నూట రెండు పదాలు. కీర్తనలు నూట యాభై అధ్యాయాలు, రెండు వేల నాలుగు వందల అరవై ఒకటి వచనాలు, నలభై మూడు వేల ఏడు వందల నలభై మూడు పదాలు. సామెతలు ముప్పై ఒకటి అధ్యాయాలు, తొమ్మిది వందల పదిహేను వచనాలు, పదిహేను వేల నలభై మూడు పదాలు. ప్రసంగి పన్నెండు అధ్యాయాలు, రెండు వందల ఇరవై రెండు వచనాలు, ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు పదాలు. పరమగీతము ఎనిమిది అధ్యాయాలు, నూట పదిహేడు వచనాలు, రెండు వేల ఆరు వందల అరవై ఒకటి పదాలు. పెద్ద ప్రవక్తల గ్రంథాలు. యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయాలు, పన్నెండు వందల తొంభై రెండు వచనాలు, ముప్పై ఏడు వేల నలభై నాలుగు పదాలు. యిర్మీయా యాభై రెండు అధ్యాయాలు, పదమూడు వందల అరవై నాలుగు వచనాలు, నాలుగు వేల ఆరు వందల యాభై తొమ్మిది పదాలు. విలాపవాక్యాలు ఐదు అధ్యాయాలు, నూట యాభై నాలుగు వచనాలు, మూడు వేల నాలుగు వందల పదిహేను పదాలు. యెహెజ్కేలు నలభై ఎనిమిది అధ్యాయాలు, పన్నెండు వందల డెబ్బై మూడు వచనాలు, ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఏడు పదాలు. దానియేలు పన్నెండు అధ్యాయాలు, మూడు వందల యాభై ఏడు వచనాలు, పదకొండు వేల ఆరు వందల ఆరు పదాలు. చిన్న ప్రవక్తల గ్రంథాలు. హోషేయ గ్రంథం పద్నాలుగు అధ్యాయాలు, నూట తొంభై ఏడు వచనాలు, ఐదు వేల నూట డెబ్బై ఐదు పదాలు. యోవేలు మూడు అధ్యాయాలు, డెబ్బై మూడు వచనాలు, రెండు వేల ముప్పై నాలుగు పదాలు. ఆమోసు తొమ్మిది అధ్యాయాలు, నూట నలభై ఆరు వచనాలు, నాలుగు వేల రెండు వందల పదిహేడు పదాలు. ఓబద్యా ఒక అధ్యాయం, ఇరవై ఒకటి వచనాలు, ఆరు వందల డెబ్బై పదాలు. యోనా నాలుగు అధ్యాయాలు, నలభై ఎనిమిది వచనాలు, పదమూడు వందల ఇరవై ఒకటి పదాలు. మీకా ఏడు అధ్యాయాలు, నూట ఐదు వచనాలు, మూడు వేల నూట యాభై మూడు పదాలు. నహూము మూడు అధ్యాయాలు నలభై ఏడు వచనాలు పన్నెండు వందల ఎనభై ఆరు పదాలు. హబక్కూకు మూడు అధ్యాయాలు యాభై ఆరు వచనాలు పద్నాలుగు వందల డెబ్బై ఆరు పదాలు. జెఫన్యా మూడు అధ్యాయాలు యాభై మూడు వచనాలు పదకొ పదహారు వందల పదిహేడు పదాలు. హగ్గయి రెండు అధ్యాయాలు ముప్పై ఎనిమిది వచనాలు పదకొండు వందల ముప్పై ఒకటి పదాలు. జెకర్యా పద్నాలుగు అధ్యాయాలు రెండు వందల పదకొండు వచనాలు ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు పదాలు. మలాకి నాలుగు అధ్యాయాలు యాభై ఐదు వచనాలు పదిహేడు వందల ఎనభై రెండు. ఈ వీడియో మాకు ఉపయోగకరంగా ఉంది అన్నవాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.